ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము, కీర్తన 9 2వ వచనము నేను చదువుతాను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ కీర్తనలో ఉన్నటువంటి మొదటి 2 వచనాలు దేవునిని దావీదు స్తుతిస్తూ ఉన్నాడు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు రాసినటువంటి అనేకమైనటువంటి కీర్తనలలో ఎక్కువ భాగము ఆయన దేవునిని స్తుతించినట్లుగా, దేవునిని ఆరాధించినట్లుగా, ఆయన యొక్క గొప్పతనం గురించి, ఆయన యొక్క సుగుణాలను గురించి, ఆయన యొక్క మంచితనాన్ని గురించి ప్రియులారా ఎన్నో విధాలుగా దేవునిని స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా మనము కీర్తనలలో చూస్తాము. ఇక్కడ కూడా ప్రియులారా, మరి దేవునిని ఎలా ఆరాధిస్తూ ఉన్నాడో దావీదు, దేవునిని ఎంతగానో మరి ఆయనను పూజిస్తూ ఉన్నాడో, స్తుతిస్తూ ఉన్నాడో మనము చూస్తూ ఉన్నాం. చూడండి, మొదటి వచనంలో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ప్రియులారా, ఈ మొదటి 2 వచనాలలో 4 మాటలు చూస్తాము. అదేమిటంటే స్తుతించెదను అనేది ఒక మాట, రెండవది వివరించెదను, అది రెండవ మాట, మూడవది సంతోషించి హర్షించుచున్నాను, అది మూడవ మాట, నాలుగవది కీర్తించెదను. ప్రియులారా, మొదటి మాట మొదటి అధ్యాయము 9వ అధ్యాయము 1వ వచనము మొదటి భాగము, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను.
ప్రియులారా, నా పూర్ణ హృదయముతో యెహోవాను స్తుతించెదను అనగా దేవుని యొక్క హృదయం అంతటితో కూడా ప్రభువును ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఎందుకు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడంటే దేవుడు స్తుతులకు పాత్రుడు, ఆయన స్తుతులు అందుకొనదగిన దేవుడు అని ఆయన గుర్తించాడు. అందుకనే ప్రియులారా, తన యొక్క పూర్ణ హృదయముతో దేవునిని ఆరాధిస్తూ వచ్చినాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. అందుకనే నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. కాబట్టి ఆయనను స్తుతించే విషయంలో, ఆయనను ఆరాధించే విషయంలో మొట్టమొదటగా మరి స్తుతించటం, పూర్ణ హృదయముతో స్తుతించటం. మరి స్పర్జన్ గారు ఒక మాట అన్నాడు, Half heart is no heart అన్నాడు. అంటే ప్రియులారా, సగము హృదయము హృదయం లేనట్లే అని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనము సగము హృదయముతో ప్రభువును వెంబడించిన, సగము హృదయముతో ప్రభువును స్తుతించిన, ఆరాధించిన అది దేవునిని ఆరాధించినట్లే, ఆయనను వెంబడించినట్లే. కాబట్టి ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే నా పూర్ణ హృదయముతో దేవునిని స్తుతించెదను అంటున్నాడు. రెండవ మాట, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. రెండవదిగా దావీదు దేవునిని స్తుతించే విషయంలో, ఆరాధించే విషయంలో రెండవ మార్గం ఏమిటంటే దేవుని యొక్క గొప్ప కార్యాలన్నిటినీ కూడా వివరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క గొప్ప కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు, వాటిని వివరించటము కూడా ప్రభువును స్తుతించటమే, ప్రభువును ఆరాధించటమే. ప్రియులారా, దేవుడు మన వ్యక్తిగత జీవితాలలో కావచ్చు, తర్వాత మన పితరుల జీవితాలలో కావచ్చు, దేవుడు ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యములను ఆయన చేసి ఉన్నాడు. కాబట్టి వాటిని, ఆ అద్భుతమైనటువంటి కార్యములను గురించి వివరించటమే దేవునిని స్తుతించుట, ఆ కార్యములను గురించి మాట్లాడటమే దేవునిని ఆరాధించుట. చూసారా ప్రియులారా? కాబట్టి దావీదు ఏం చేస్తున్నాడంటే దేవునిని నేను స్తుతించాలి, ఆరాధించాలి అనేటువంటి దానిలో దేనిని ఎన్నుకున్నాడంటే ఆయన అద్భుతమైనటువంటి కార్యాలను ప్రజలకు తెలియచేయటం. అది రెండవది. మూడవది, మరి రెండవ వచనంలో, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. మూడవదిగా ప్రియులారా, మరి దేవునిని స్తుతించటము ఆరాధించటము అంటే దేవునిని గురించి సంతోషించటం, దేవునిని గురించి హర్షించటం. కాబట్టి మన పితరుడైనటువంటి దావీదు దేవునిని బట్టి అంతగా సంతోషిస్తూ వచ్చాడు, అంతగా హర్షిస్తూ వచ్చాడు. చూసారా?
ప్రియులారా, మనము క్రైస్తవులముగా దేవునిని వెంబడిస్తూ ఉన్నాం, దేవునిని మరి అనుసరించి నడుస్తూ ఉన్నాం, ఆయన వాక్యమును అనుసరించి నడుస్తూ ఉన్నాం. అయితే మనము అనుసరించేటువంటి మన జీవితం ఎలా ఉంది? ప్రియులారా, సంతోషముతో ఆయనను వెంబడిస్తూ ఉన్నామా? సంతోషముతో ఆనందముతో మరి ఆయనను గురించి హర్షిస్తూ ఉన్నామా? ప్రియులారా, ఇక్కడ దావీదు దేవుణ్ణి స్తుతించే విషయంలో ఇంకొక మార్గాన్ని ఏది అనుకున్నాడంటే, నేను దేవునిని బట్టి సంతోషిస్తా, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి సంతోషిస్తా, ఆయన యొక్క మంచితనాన్ని బట్టి సంతోషిస్తా. చూసారా, ఆయనను బట్టి స్తుతి మరి సంతోషించాలి. చివరిగా నీ నామమును కీర్తించెదను, నీ నామమును కీర్తించెదను. ప్రియులారా, ఈ విధముగా దేవునిని దావీదు ఇంతగా స్తుతించటానికి, ఇంతగా ఆరాధించటానికి తన జీవితంలో ఏం చేశాడు అంటే, ప్రియులారా, 3వ వచనము నుండి, 9వ అధ్యాయం 3వ వచనము నుండి మరి చివరి వరకు కూడా ప్రియులారా, దేవుడు తన జీవితంలో శత్రువులపై ఇచ్చినటువంటి విజయాన్ని బట్టి దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. చూసారా, దేవుడు తన ప్రజలకు ఏ విధముగా విజయాన్ని సమకూరుస్తాడో, తన బిడలైనటువంటి వారి విషయంలో ఏ విధముగా వారికి విజయాన్ని సమకూరుస్తూ ఉంటాడో దానిని బట్టి ప్రియులారా దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి. తన జీవితకాలం అంతటిలో కూడా మరి గొలియాతుతో యుద్ధము చేసినది మొదలుకొని అప్పటి నుండి ప్రియులారా ఎంతోమంది రాజులతో, శత్రువులతో ఆయన యుద్ధాలు చేస్తూ వచ్చాడు. ఎంతోమందిని ఆయన జయించాడు, ఎంతోమందిని ఆయన జయించాడు, ఎంతోమందిని ప్రియులారా ఓడిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి ఆ గొప్ప విజయాన్ని బట్టి దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. అయ్యలారా, చూసారా, దేవుడు సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడు, న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి దావీదుకున్నటువంటి శత్రువులు ఎన్నో విధాలుగా తన మీద దాడి చేస్తూ వచ్చారు, ఎన్నో విధాలుగా దావీదును మరి నష్టపరచాలని చూశారు, హతమార్చాలని చూస్తూ వచ్చారు. అయినా కానీ దావీదును దేవుడు తప్పిస్తూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు. మా ప్రియమైన వాక్యం వింటున్నటువంటి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఎలాంటి శత్రువుల చేత నీవు పీడించబడుతూ ఉన్నావు? వాళ్ళు ఇప్పటికే నీకు ఎంతో హాని చేస్తూ వచ్చారా? ఎన్నో విధాలుగా నిన్ను మోసం చేసి నిన్ను అవమానపరచాలని వారు చేస్తూ వచ్చారా? లేకపోతే వారు నీ మీద దాడి చేసి నిన్ను మరి అనేక విధాలుగా నిందించి ప్రజలలో గౌరవం లేకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ వచ్చారా? ప్రియులారా, శత్రువు ఎన్నో విధాలుగా మన మీద దాడి చేయవచ్చు. అయితే వీటన్నిటిపై కూడా విజయమునిచ్చేవాడు దేవుడు, విజయమునిచ్చేవాడు దేవుడు. ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వలోకములో ఆయన పూజనీయుడు. కాబట్టి ప్రియులారా, నీవు కూడా ఎలాంటి శత్రువులతో మరి ఇబ్బంది పడుతున్నావో నాకు తెలియదు, కానీ వాటి మీద విజయమునిస్తాడు. ఆ శత్రువుల మీద మనకు విజయమునిస్తాడు, తప్పకుండా మనకు విజయమునిస్తాడు. చూసారా ప్రియులారా, మరి ఈ శత్రువులు ఏం చేశారంట? ఈ శత్రువులు ఏం చేశారు? 15వ వచనంలో ఒక మాట ఉంది. తాము త్రవ్విన గుంటలో జనులు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. చూసారా, వారంట దావీదును ఇరికించటానికి, దావీదును చంపటానికి వారంట గుంటను తవ్వుతూ వచ్చారంట. చూసారా ప్రియులారా, పైకేమో మరి మంచిగా ఉన్నట్లుగా ఉంటుంది, కానీ లోపల గుంట అంటే తను మోసం చేసి తనను హతమార్చాలని వాళ్ళు పన్నాగము పన్నుతూ వచ్చారు. అయితే ప్రియులారా, దేవుడు సమస్తమును ఎరిగినవాడు కనుక, ప్రజలందరి యొక్క హృదయాలను ఆయన తెలుసుకున్నవాడు కనుక ప్రియులారా, దావీదును తప్పిస్తూ వచ్చాడు. అనేక విధాలుగా శత్రువు తన మీద దాడి చేసి హాని చేయాలని తను అనుకుంటూ వచ్చాడు. కానీ ప్రతిసారి కూడా దేవుడు దావీదును తప్పించి కాపాడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన న్యాయవంతుడు, న్యాయమును బట్టి తీర్పు తీర్చే దేవుడు. ఆయన న్యాయమును బట్టి తీర్పు తీర్చే దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఏ విషయంలో మరి నీవు బాధపడుతున్నావు, శత్రువు ద్వారా హింసించబడుతున్నావు, అవమానపరచబడుతున్నావు, అయితే నీకు ఒక శుభవార్త ఏమిటంటే, ఆనాడు దావీదుకు శత్రువు మీద ఏ విధంగా విజయమునిస్తూ వచ్చాడో నీకు కూడా విజయమునివ్వగలడు. నీకు కూడా ఆయన యొక్క శాంతి, సమాధానం, సంతోషం ఆయన ఇవ్వగలడు, ఆయన ఇవ్వగలడు. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆ విధంగా ప్రభు మీద ఆధారపడు. ఆయనను ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు ఆయన తప్పకుండా మేలు చేస్తాడు. మనుషులను ఆశ్రయించడం కాదు, కానీ దేవునిని ఆశ్రయించినప్పుడు దేవునిని ఆశ్రయించినప్పుడు ఆయన తప్పకుండా మనకు మేలు చేస్తాడు, మనలను విడిపిస్తాడు, విడుదల చేస్తాడు. శత్రువు ఎంత కుయుక్తిగా వచ్చినా కానీ, శత్రువు ఎంత మాయోపాయం వేసుకొని వచ్చినా కానీ ప్రియులారా, శత్రువు మీద మనకు విజయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడదాం, దేవుని వైపు చూద్దాం. అలాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నాయన, మరి ఉదయకాలంలో దేవా మీ సన్నిధిలో ఈ విధంగా మోకరించి ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. యేసు ప్రభువా నాయన, మరి మా పితరుడు దావీదు మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు, మహోన్నతుడా అని నాయన తను సంబోధిస్తూ వచ్చాడు. అవునేసయ్యా, మీరు మహోన్నతుడు అయిన దేవుడవయ్యా యేసయ్యా. అందుకే మీకు వందనములు స్తోత్రాలు నాయన, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా కరుణించయ్యా, దేవా కరుణించయ్యా, కటాక్షించయ్యా, దయ చూపించండి నాయన. మీ ప్రజలపై ఉన్న మీ దయ చొప్పున జ్ఞాపకం చేసుకోండి. దావీదు వలె మేము కూడా ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించి ఆరాధించేవారుగా దేవా సిద్ధపరచండి ప్రభా. దేవా సహాయం చేసి మహిమ పొందండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి దేవా. సహాయం మా పనిపాటల్లో మీరు తోడుగా ఉండండి దేవా, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.